త్రిఫలా చూర్ణం.
అన్న ఒక నిమిషాన్ని, మన ఎల్కట్ట నివాసి అయినటువంటి మన కృష్ణన్న గారు భవానీ గుడికి సంబంధించి మాజీ అధ్యక్షుడు. అయితే ఈరోజు ఆయన త్రిఫలా చూర్ణం యొక్క గుణగణాలు చెప్తారు. దాదాపు మన సంస్థకు 9 సంవత్సరాల నుంచి బాగా అభిమానిగా ఉండి ఈ త్రిఫలా చూర్ణం గురించి ముఖ్యమైన విషయాలని ఈయన నోటి ద్వారా, అంటే మనం చెప్పడం కంటే కూడా వాడిన వాళ్ళ యొక్క అద్భుత ఫలితాలు ఒకసారి ఎట్లా ఉంటాయి చెప్తా. అన్న చెప్పండి అన్న, త్రిఫలా చూర్ణం వల్ల మీకు కలిగిన లాభాలు సమాజానికి చెప్పండి అన్న, అంటే వాడడం వల్ల జరిగే లాభం.
త్రిఫలా చూర్ణం నేను వాడి చూసిన, అది త్రిఫలా చూర్ణం వాడినందుకు నాకు గ్యాస్ ట్రబుల్, మోషన్ ఫ్రీ, మొట్టమొదటి మోషన్ ఫ్రీ ఉంటుంది, కడుపు కులాసగా అవుతుంది, మళ్ళీ ఆరోగ్యంగా అల్కగా, శరీరం అల్కగా ఉంటుంది, నానా మంచిగా చాలా రకాల ఉపయోగపడుతుంది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది త్రిఫల చూర్ణంతో.
అన్న బయట త్రిఫలా చూర్ణాలకి మన త్రిఫలా చూర్ణానికి తేడా చెప్పగలుగుతారా?
దీనికి దానికి చాలా తేడా ఉంది. నేను ఆ పతాంజలిలో తీసుకొని తాగినా, అక్కడ తీసుకొని తాగినా జర అదేమో జర తక్కువ అది చేస్తుంది, ఇదేమో మంచిగా సూపర్ పని చేస్తుంది.
అయితే ఇదే త్రిఫలా చూర్ణాన మనము ఈ సమాజంలో వచ్చే పసిరికల పైన ఎట్లాగా నివారణ చేసుకోవచ్చు?
పసిరికల పైన ఒక 5-6 రోజుల్లోనే దీంతో తగ్గిపోతుంది.
అంటే ఒక సింపుల్గా త్రిఫలా చూర్ణంతో పసిరికలు తగ్గుతున్నాయి అనడానికి ఎంత బలమైన ఆస్కారం ఉందో చెప్పగలుగుతారా? అంటే వాడే విధానం.
వాడే విధానము తేనె త్రిఫల చూర్ణం కలుపుకొని గరం చేసుకొని కలుపుకొని తాగితే దాంతో ఉపయోగాలు వచ్చినాయి.
అయితే ఇంకొకటైనా ఈ దాంతో కొలెస్ట్రాల్ అంటే శరీరంలో బరువు తగ్గే అవకాశం ఉందా?
ఉంది, కొలెస్ట్రాల్ తగ్గేది ఉంది, బరువు తగ్గేది ఉంది.
నీరసం తగ్గుతుందా శరీరంలో?
ఏం తగ్గదు, నీరసం ఏం తగ్గదు.
నీరసం మన శరీరంలో మనం త్రిఫలా చూర్ణం వాడుతుంటే శరీరం అల్కిగా అట్లా అదే అడుగుతున్నాను.
అల్కిగా అవుతుంది. అల్కి పూర్తిగా అల్కిగా ఉంటుంది త్రిఫల చూర్ణం.
మన నిత్య కార్యక్రమాలన్నీ కూడా చాలా ఫ్రీగా చేసుకోవచ్చు.
ఫ్రీగా చేసుకోవచ్చు.
ఓకే అన్న. అయితే ఈ సమాజానికి ఇది మంచి బలమైన ఉపయోగంగా ఉపయోగపడుతుందని చెప్పగలుగుతారా?
బలమైన ఉపయోగపడుతుంది. రాత్రి తాగితేనేమో జర ఇక పొద్దుగాల వచ్చేస్తుంది. పొద్దుగాల తాగినామనుకో జర ఒక 2-3 గంటలలో ఫ్రీ అయిపోతుంది.
ఓకే ఓకే. అన్ని వయసుల వారు తీసుకోవచ్చు అంటారా?
అన్ని వయసుల వారు తీసుకోవచ్చు త్రిఫల చూర్ణం.
Thank you అన్న.